వాళ్ళు, చూడని వాళ్ళు అందరు ఈ వీకెండ్ కూడా వచ్చి మళ్ళీ ఈ సినిమాకి మంచి రెవెన్యూస్ ఇస్తారని ఆశిస్తున్నాం.
యాక్చువల్గా భీమ్స్ గారు ధమాకాతోటి అసలు ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అవడానికి భీమ్స్ గారు బ్యాక్ బోన్. తర్వాత మళ్ళీ మీ సినిమా కూడా హిట్ అవడానికి ఆయన పాత్ర చాలా ఉంది. అది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే కదా.
నేనే చెప్పాను చాలాసార్లు అతని పాత్ర చాలా ఉంది.
అది యాక్సెప్ట్ చేయాల్సిందే.
నేను యాక్సెప్ట్ చేస్తాను.
మేము అందరం యాక్సెప్ట్ చేస్తాం.
నేను రోజు చెప్తా ఉంటాను, భలే వాళ్ళు, దానికి పెద్ద ఆయనే కాదు, నేను రోజు.
అదే కాదు, ఇప్పుడు భీమ్స్ని ఫర్దర్గా మీతో తీసుకెళ్తున్నారా చేపట్టుకుని?
చేయి పట్టుకొని
మీరు పెద్ద అయిపోతున్నారని చెప్పి వదిలేయబోతున్నారా?
కాదు, సంకలు ఎక్కించుకొని తీసుకెళ్తున్నాను.
అవునా?
ప్రాబ్లం అంటే భీమ్స్ ఎప్పటి నుంచో కలిసి పనిచేయాలనుకుంటున్నాం. భీమ్స్లో నాకు నచ్చిన ఒక గొప్ప క్వాలిటీ ఏంటంటే డైరెక్టర్ ఏం కావాలనుకుంటున్నాడు, కథ ఏం కావాలనుకుంటుంది, ఆ సిచ్యువేషన్ ఏం కావాలనుకుంటుంది, అక్కడే ఉంటాడు. నేనేదో చేసేసాను, నేనేదో ఒక సాంగ్ కొట్టాను, అది మీరు పెట్టేయాలి అని కన్విన్స్ చేయడు. మనం నో చెప్తే మనకంటే ఇమీడియట్గా నో అనుకొని ఇంకొక ట్యూన్ ఇచ్చేస్తాడు, ఇంకొక సిచ్యువేషన్ ఇంకొకలాగా అనుకో. అంటే within seconds, within minutes అంత షార్ప్గా ఉంటాడు భీమ్స్. నాకు తెలిసి భీమ్స్ టైం ఈ పొంగల్ నుంచి మొదలైంది. నాకు తెలిసి నెక్స్ట్ ఒక 5-6 years, 10 years Bheems he can.
భీమ్స్లో మంచి క్వాలిటీ ఏంటి? ఇంకో మంచి క్వాలిటీ మీరు చెప్పలేదు, ఎక్కువ స్టేజ్ మీద ఏం చేయడు.
ఏంటది? ఎందుకులేండి మనం.
సార్.